Hello people, hope you all are good. Today special street style mirchi bajji. నా స్టైల్లో చేసి చూడండి, కారానికి కారంగా ఉన్న హ్యాపీగా ఎన్నైనా తినొచ్చు. టూ కప్స్ శనగపిండి, అరకప్పు బియ్యం పిండిని తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం సోడా అండ్ కొద్దిగా కారం వేసుకొని మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకోవాలి. చిక్కని చింతపండు గుజ్జుని తీసుకొని దాంట్లో జీలకర్ర, వాము, ధనియా పౌడర్ మిక్స్ చేసి మధ్యకి కాట్లు పెట్టుకున్న మిర్చి బజ్జీలో స్టఫ్ చేయాలి. అలా అన్నీ స్టఫ్ చేశాక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మిర్చి బజ్జీని పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేయాలి. థర్టీ సెకండ్స్ స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. కాస్త వేగాక హై హై ఫ్లేమ్లో పెట్టుకొని టిష్యూ మీదకి తీసుకుంటే వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ. ఇవి వేడి వేడిగా ఎంత బాగుంటాయో, వేయించాక ఎంత క్రంచీగా ఉంటాయో. పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్ మిర్చీలు రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్తారా? ఓకే పీపుల్, ఈరోజు నుంచి మన ఛానల్లో cooking videos, review videos, shopping videos వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.